క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో లోక రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, నేటి దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనం అందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం అందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు అని పౌలు గారితో దేవుడు స్వప్నమందు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు పౌలు గారిని తన పరిచర్య కొరకు ఏర్పరచుకున్న తర్వాత ధైర్యముగా ఇతడు మాసిదోనియాలో అలాగే మరి అనేకమైనటువంటి పట్టణాల్లో దేవుడే యేసే క్రీస్తని, ఆయనే లోక రక్షకుడని ధైర్యంగా ప్రకటిస్తున్నటువంటి దినాల్లో మరి దేవుడు ఆయనను ఇలా బలపరుస్తా ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడను రాడు అంటున్నాడు. ఒక అభయాన్ని పౌలు గారికి కలిగిస్తున్నాడు దేవుడు. నీ మీదకి హాని కలిగించడానికి ఎవడు రాడు. ఈరోజు దేవుని బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేకమైనటువంటి హాని చేయడానికి అనేక మంది మన పైకి వస్తూ ఉంటారండి. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అనగా ఆయన మనకు కాపరిగా ఉంటున్నాడండి. ఆయన కాపరిగా మనకు ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, మీరు గుర్తుపెట్టుకోండి, ఏ హాని మనకు రాదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మన ముందు ఉంటాడు, వెనకుంటాడు, ఇరుప్రక్కల ఆయన మనకు కావలసినటువంటి కాపుదల, భద్రతను ఏర్పాటు చేస్తాడండి. అవునండి, మనము ఎప్పుడైతే క్రీస్తును మన గురి చేసుకుని లోకంలో జీవిస్తూ ఉంటామో అనేకమైనటువంటి ఆపదలు, అనేకమైనటువంటి శ్రమలు మనకు వస్తాయి. కానీ దేవుని యందు మనం బలంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మీదకు హాని చేయడానికి అనేక మంది వస్తున్నారేమో, నువ్వు భయపడొద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచు, ఆయనే కాపరిగా నువ్వు చేసుకో, విశ్వాసంలో నమ్మకంగా ఉండు. ప్రభువా, నాకు ఇటువంటి సమస్య వస్తుంది, ప్రభువా నన్ను విడిపించమని నువ్వు దేవునికి మొరపెడితే దేవుడు నీ కొరకు ఆయన తోడుగా ఉండి నీ పక్షాన నిలబడి ఆయన గొప్ప కార్యాలు చేయడానికి సమర్థుడండి. ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు అంటే కారణం ఏంటంటే ఆయన నీకు కాపులాగా ఉంటాడు, కాపలాదారుడుగా ఉంటాడు. ఈ లోకంలో కాపలాదారుడు ఏం చేస్తాడు? ఆ గొర్రెలతోటే ఉండి గొర్రెలకు ఎటువంటి హాని కలగకుండా, ఎటువంటి అపాయము రాకుండా మరి ఆయన కాచి కాపాడుతూ ఉంటాడు. అలాగే దేవుడు కూడా మనకు తోడుగా ఉన్నాడంటే ఆయన మనకు కాపరిగా ఉంటాడు. అపాయకరమైనటువంటి స్థితుల్లో, అపాయకరమైనటువంటి మార్గములలో మనం నడిచినప్పటికీ దేవుడు ఏ హాని మనకు కలగకుండా వాటన్నిటిని కూడా మనకు అనుకూలంగా మార్చి దేవుడు ముందుకు నడిపిస్తూ ఉంటాడండి. హాని చేయడానికి ఎవరైనా ఒకవేళ వచ్చినా కూడా దేవుడు ముందుండి వారిని తొలగిస్తూ ఉంటాడండి. ఈరోజు మనం చూస్తే కొంతమంది అధికారులు బయటికి వెళ్ళేటప్పుడు బౌన్సర్స్ అని, సెక్యూరిటీస్ అని తోడు పెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే కాపలాకి కాపాడుకోవడానికి, వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవడానికి, వాళ్ళ యొక్క పరపతిని కాపాడుకోవడానికి వాళ్ళు కాపలాదారులను పెట్టుకుంటారు. మనకైతే ఎటువంటి కాపలాదారులు ఈ లోకంలో లేరు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడుగా ఉన్నాను కాబట్టి ఏ హాని నీకు రాకుండా నేను నీకు కాపలా కాస్తా. నీ చుట్టూ ఇరుప్రక్కల నేను దేవదూతలను కాపలా ఉంచుతా, నా దూతలను నీ చుట్టూ ఉంచుతాను. హాని చేయడానికి ఎవడు నీ మీదకి రాడు. ఒకవేళ వచ్చినా ఆ యొక్క యుద్ధము నాది అని దేవుడి యొక్క ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాడండి. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి. ప్రభువా, మీరు నాకు తోడుగా ఉండండి నాయన. నాకు ఈ లోకంలో అనేకమైన హాని చేయడానికి అనేక మంది వస్తున్నారు నాయన. అనేకమైన నిందలు భరిస్తున్నాను, అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. నన్ను మీరు తప్పించండి, నాకు కావాల్సినటువంటి నెమ్మదిని, సంతోషాన్ని, సమాధానాన్ని మీరు దయచేయమని నువ్వు దేవుణ్ణి అడిగితే ప్రియమైన వారులారా, దేవుడు తప్పక నీ కొరకు తోడై ఉండి, నీ కొరకు దిగి వచ్చి నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. అవునండి, నీ ముందు ఉన్నటువంటి మెట్లను సరళం చేసి దేవుడు నడిపిస్తాడు. నీకున్నటువంటి హానిని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ మీదకి ఎవరైతే హాని చేయడానికి వస్తున్నారో వాళ్ళందరూ కూడా నిన్ను ఆశీర్వదించలాగున దేవుడు వారిని మారుస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఎటువంటి దిగులుతో ఉన్నా, బాధతో ఉన్నా సరే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను. నీకు హాని చేయటానికి ఎవడు నీ మీదకి రాడు. అవునండి, మాటను నమ్ము, విశ్వాసం ఉంచు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. నీకు విజయాన్ని మీద విజయాలను దేవుడు దయచేసి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీకు స్తోత్ర. సార్వభౌమ అధికారంతో ఉన్నటువంటి తండ్రి దేవా, నీవు నాకు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్ర. దేవా, వీక్షిస్తున్న బిడ్డలందరికీ కూడా మీరు తోడుగా ఉండండి. మరి ఎటువంటి నిందలు, ఎటువంటి అపాయములు వారికి ఎదురవుతున్నాయో నాకు తెలియదు ప్రభు. ఈ రోజు నుంచి నీవు తండ్రి దేవా, నువ్వు తోడుగా ఉండండి నాయన. దేవా, మీ యొక్క దూతలను వారికి తోడుగా ఉంచండి ప్రభు. హాని చేయడానికి వచ్చే వారందరినీ మీరు మార్చండి ప్రభు. దేవా, హాని చేయడానికి వచ్చిన వాళ్ళు దీవించి వెళ్ళడానికి మీరు కృప చూపించండి. వారి హృదయాలను మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వీక్షిస్తున్న ప్రతి బిడ్డలోనైనా విశ్వాసంలో నమ్మకంగా నిలబడి దేవా నీ యొక్క కాపుదల భద్రతను పొందుకొని ఈ లోకంలో నాయన గొప్ప విషయాలతో వారు నింపబడి తండ్రి దేవా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఆ బిడ్డలు ఉండడానికి మీరు కృప చూపించమని, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.